బాగున్నావా వదిన?
ఏంటి నందు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఇప్పుడు కూడా వాటర్ నేను తీసుకెళ్ళి ఇచ్చిన, లోపలికి రావా ఇంట్లోకి?
అంటే నువ్వు ఇచ్చేసినావా? నీళ్ళు కూడా ఇచ్చేసినావా?
నా చెల్లి కాకపోతే ఇంకెవరికి ఇస్తారు చెప్పు వాటర్? నువ్వు ఎలాగో ఇయ్యవు, లోపల వింటే ఎలా ఫీల్ అవుతుంది?
గో, నువ్వు ఫస్ట్ మీ చెల్లెల్ని ఇంట్లో నుండి బయటికి పంపిస్తావా మరి ఏంది చెప్పు నువ్వు? నేను బయటనే ఉంటా, రాను లోపలికి.
అర్థం చేసుకోవే.
ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని రోజులు ఉంచుతావు చెప్పు ఇట్లా?
అరే వచ్చిందే ఈరోజు కదా.
ఎన్ని రోజులు పెట్టాలి ఇంకా ఆమెకు ఫుడ్?
మాట్లాడక నందు, ఏమైంది? ఇంత మంచిగా ఉంటావు నువ్వు, కలిసి ఉంటారు అనుకుని నేను తీసుకొచ్చా.
అదే మరి హాస్టల్లో పెట్టచ్చు కదా నువ్వు మీ చెల్లెల్ని. ఎందుకు ప్రతిసారి మన ఇల్లే కనిపిస్తుందా?
ఇప్పుడు నీకు అంతగానో ఏమి ఇబ్బంది వచ్చింది? వచ్చి అర్థం చేసుకో, పోయి ఏదైనా తినడానికి అన్నం.
నాకు ఇబ్బంది వచ్చింది. ఏ ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు చెప్పు. నాకు మ్యారేజ్, ఇప్పుడు మన మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ వస్తుంది, కావస్తుంది 2 ఇయర్స్.
అవును అవును.
మరి 2 ఇయర్స్ నుండి ఇక్కడే ఉండాలా? హాస్టల్లో పెట్టచ్చు కదా నువ్వు.